Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ లేదంటే నోటికి రుచిగా ఏమైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలాగా జీలకర్ర రైస్ని చాలా సింపుల్గా మూడే మూడు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. జీలకర్ర రైస్లో నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత దీనిలో 10 నుండి 15 వరకు వెల్లుల్లిపాయ రొమ్మలు వలిచేసి వేసేసుకోండి. ఈ వెల్లుల్లిపాయ అంతా కూడా ఈ నెయ్యిలో ఫ్లేవర్ అంతా దిగే వరకు వేయించుకోండి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఉంటే ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత దీనిలో పల్లీలు కొంచెం వేసుకోవాలి. ఈ పల్లీల్ని 2 నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇవి వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు కొంచెం వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించకుండా ఒక నిమిషం కలిపేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ పోపు దినుసులు కూడా 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత 1.5 స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. జీలకర్ర ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ జీలకర్ర ఫ్లేవర్ అంతా దిగే వరకు వేయించుకోవాలి. జీలకర్ర అంతా బాగా ఫ్లేవర్ దిగిన తర్వాత 4 ఎండుమిరపకాయలని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ మనం కారం యాడ్ చేయం, ఎండుమిరపకాయల కారంతోనే మనం తయారు చేసుకుంటాం. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు మరో 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలో ఒక రమ్మ కరివేపాకు వేసుకొని ఇప్పుడు మొత్తం అన్నింటినీ కూడా కలర్ మారే వరకు వేయించేసుకోండి. ఇలా మొత్తం కలర్ మారిన తర్వాత దీనిలో అప్పటికప్పుడు వండిన అన్నం కానీ లేదంటే రాత్రి మిగిలిపోయిన అన్నం ఏమైనా ఉంటే దానితో అయినా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అన్నాన్ని దీనిలో వేసుకుని బాగా కలిపేసుకోండి. చాలామంది రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని పడేస్తూ ఉంటారు. పిల్లలు తినమంటే తిన్నంటే ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం 3 నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలి. 3 నిమిషాలు బాగా వేగిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా జీలకర్ర రైస్ చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వెరైటీ రెసిపీల కోసం 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching 5 star rating kitchen.